ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే జగన్మాత్రే నమో నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. అందరికీ కూడా శ్రీ జగదంబేశ్వర ఆశ్రమం తరపున భక్త మహాశయులందరికీ కూడా ముందుగా నమస్సుమాంజలు. మనము ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతము శ్రీ జగదంబేశ్వర ఆశ్రమం. చక్కగా అరణ్య ప్రాంతానికి అడవికి ఆనుకొని అతి ప్రశాంతంగా ఉండేటువంటి గోశాల, వేద పాఠశాల, నిత్య అగ్నిహోత్రములు జరిగేటువంటి శ్రీ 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 గురుదేవులు శ్రీ రామేశ్వరాచార్యుల వారి యొక్క వ్యవస్థాపకత్వంలో నిర్వహింపబడేటువంటి శ్రీ జగదంబేశ్వర ఆశ్రమంలో నూతనంగా నిర్మింపబడుతున్నటువంటి దేవాలయం ఉంది. ఇప్పుడు మనం ఉన్నాం. మరి ఇక్కడ మనకు అటువైపులా ఇటువైపులా ఇరువైపులా ద్వారపాలకులు ఉన్నటువంటి మొదటి ఈ దేవాలయ ప్రారంభమెట్టులో ఉన్నాం. మరి ఈ నూతన దేవాలయం యొక్క ప్రతిష్టా కార్యక్రమం వచ్చే నెల ఫిబ్రవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వరకు ఏకాదశాహ్నికంగా అనగా పదకొండు రోజుల దివ్యమైనటువంటి కార్యక్రమం. అంటే మనం త్రయాహ్నికం, పాంచాహ్నికం చూస్తుంటాం, మూడు రోజులు, ఐదు రోజులు. అలా కాకుండా పదకొండు రోజులు సంపూర్ణ శాస్త్ర ప్రకారంగా ప్రతి ఒక్క అధివాసాన్ని కూడా ఇరవై నాలుగు గంటలు ఉంచే విధంగా జరపబడేటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రతిష్టా మహోత్సవం ఈ జగదంబేశ్వర ఆశ్రమంలో జరిగేటువంటి శ్రీ జగదంబా సహిత ఈశ్వర శ్రీ సీతారామచంద్ర ప్రతిష్టా మహోత్సవం. మరి ఈ యొక్క దేవాలయంలో ప్రతిష్ఠింపబడే దేవా దేవతామూర్తులంటే ముఖ్యంగా మూడు మూల విరాటులు, జగదంబ రాజరాజేశ్వరిదేవి, అదేవిధంగా ఐదు అడుగుల పరమేశ్వరుడు, మన చుట్టుప్రక్కల ఎక్కడ లేని విధంగా చక్కగా ఐదు అడుగుల ఎత్తులో మహాశివుడు నిండుగా కనిపించేటువంటి దేవాలయం. దానికి పక్కనే ఐదు అడుగులతో పట్టాభిషేక సీతారామచంద్రులు, అదేవిధంగా వాటికి ఉపాలయాలుగా ఉండేటువంటి గణపతి, సుబ్రహ్మణ్యుడు, సరస్వతిదేవి, అన్నపూర్ణాదేవి, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, అదేవిధంగా సంతాన నాగే సంతాన గోపాలస్వామి, అదేవిధంగా పంచముఖ హనుమాన్, నవగ్రహములు, ద్వాదశ జ్యోతిర్లింగములు, పన్నెండు జ్యోతిర్లింగములు, అదేవిధంగా క్షేత్రపాలకులైనటువంటి వీరభద్రుడు, కాలభైరవుడు, శ్రీ మహాలక్ష్మీనారసింహుడు, మల్లికార్జున స్వామితో పాటుగా చక్కని ఒక కోనేరును, జలాశయాన్ని ఏర్పరిచి దానికి ఈశాన్య భాగంలో మహాకాలలింగాన్ని ఏర్పరచడం జరుగుతుంది. ఇటువంటి అతి గొప్పవైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాలు ఈ ఫిబ్రవరి నెలలో పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు సాగుతాయి. దీనిలో మరి ధ్వజస్తంభాన్ని ముప్పై రెండు అడుగుల శిలా ధ్వజస్తంభం అనగా రాతి ధ్వజస్తంభాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రతిష్టలో హరిహర శక్తి భేదం లేకుండా జరిగే ఈ ప్రతిష్టలో గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి మన గురువు గారు ఆ యొక్క గురుమూర్తులను కూడా ప్రతిష్ఠ చేస్తున్నారు. గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి మన గురుదేవులు శ్రీ రామేశ్వరాచార్యుల వారు ఇక్కడ చక్కని సద్గురు ప్రతిష్టను కూడా చేస్తున్నారు.
సద్గురువులైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి, అదేవిధంగా శ్రీ గురు వీరబ్రహ్మేంద్ర స్వామి మొదలగు గురుమూర్తుల ప్రతిష్ఠ చేసి దానికి కింద అంతర్భాగంలో భూగర్భ ధ్యాన మందిరం. పూర్వం కొన్ని గురువుల దేవాలయాల్లో ఇప్పటికీ మాతా మాణికేశ్వరాలయంలో ఒక భూగర్భ ధ్యాన మందిరం, లోమఠం అని అంటారు. అటువంటివి ఆ లోమఠాన్ని ఏర్పరిచి దానిలో ధ్యానం కోసం ఆత్మలింగ ప్రతిష్టాపన ఉంటుంది. అదేవిధంగా ఇటువంటి ఈ దివ్యమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాలు ఒక్కొక్కటి మహావైభవంగా ప్రతిరోజు ఒక్కొక్క యజ్ఞముతో, దివ్యమైనటువంటి యజ్ఞములతో పదకొండు రోజులు కూడా మొదటి రోజు నుంచి మొదటి రోజు అగ్ని ప్రతిష్ఠ జరిగిందంటే రెండవ రోజు లక్ష్మీ గణపతి యాగం, మూడవ రోజు రుద్రహోమం, ఇలా ప్రతిరోజు కూడా ఒక్కొక్క మహా గొప్ప గొప్ప యాగాలతో విగ్రహమూర్తులకు జరిగే సంస్కారాలు, అధివాసాలు అని అంటున్నారు. జలాదివాసం, పంచామృతాదివాసం, సుగంధ ద్రవ్యాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, ఫలాదివాసం, శయ్యాదివాసం, ఇటువంటి రకరకములైనటువంటి అధివాసములతో మహాద్భుతంగా జరిగేటువంటి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం మనకిప్పుడు ఫిబ్రవరి పదిహేను నుంచి ప్రారంభమవుతుంది. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి సాక్షాత్తు పరమేశ్వర స్వరూపులైనటువంటి ఎంతో సాధు సంతువులు, ఋషి మునిపుంగవులందరూ కూడా ఇక్కడికి వేంచేస్తున్నారు. ఎందుకంటే ఇది గురు సాంప్రదాయంలో, శివ సాంప్రదాయంలో విరాజిల్లేటువంటి మహా ఒక గొప్ప తీర్థక్షేత్రం అవబోతుంది. అందుకే ఇక్కడికి గొప్ప గొప్ప ఋషి పుంగవులు, ముని పుంగవులు వస్తున్నారు. శ్రీశైలం నుంచి, ప్రయాగరాజు నుంచి, అదేవిధంగా మహారాష్ట్ర మూల్ ప్రాంతం నుంచి శ్రీ బేడీబాబా సాక్షాత్ శివస్వరూపులు వారు. అదేవిధంగా కాలజ్ఞాన, ఈ కలియుగంలో జరిగే కాలజ్ఞానమును గురించి తెలియజేసినటువంటి, భూత భవిష్యత్ వర్తమాన కాలముల గురించి తెలియజేసినటువంటి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మనవడు, ఎనిమిదో తరం పీఠ భవిష్యత్ పీఠాధిపతి శ్రీ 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 వెంకటాద్రి స్వాముల వారు. అదేవిధంగా మనకి ఈ మధ్య తెలిసినటువంటి మరి సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్యులచే ప్రతిష్ఠించబడినటువంటి హంపి ఆ యొక్క జగద్గురు పీఠాధిపతులైనటువంటి శ్రీ విద్యారణ్య భారతీ స్వాముల వారు ఈ యొక్క మన ప్రతిష్టా కార్యక్రమానికి ఇరవై రెండవ తేదీ రోజున వారు విచ్చేయుచున్నారు. వారి అనుగ్రహం, వారి పాదస్పర్శ, వారి దర్శనం సాక్షాత్ శివ దర్శనమే. కాబట్టి సాక్షాత్ జగద్గురు పీఠాధిపతులు సాక్షాత్ శంకర స్వరూపులే. వారు నేరుగా ఇక్కడికి రావడం మరి సాక్షాత్తు అది శివ దర్శనం, శంకర దర్శనం. కాబట్టి ఇటువంటి ఎందరో యోగి పుంగవులు, గురువులు ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క ఇంత దివ్యమైనటువంటి, సుందర దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి ఈ మందిరాన్ని నిర్మించినటువంటి వారు శ్రీ రామేశ్వరాచార్యుల వారు. తను గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి తను ఒక్కరిగానే ఒంటరి పోరాటంగానే నిస్వార్థంగా నిష్కల్మషంగా దానము చేసింది ఇతరులకు తెలియకూడదు, ఒక మహత్కార్యము తను చేస్తూ వెళ్తే తన మార్గంలో ఎవరైనా నడవచ్చు అని ఎవరినీ యాచించకుండా తనకున్న శక్తితో ఆశ్రమాన్ని, చిన్నగా గోశాలను, ఉచిత వేద పాఠశాలలు నిర్వహిస్తూ మరి ఇటువంటి భవ్యమైనటువంటి కట్టడాన్ని, ఈ దేవాలయ నిర్మాణాన్ని తన శక్తి కొలదిగా చేశారు. కాబట్టి ఇంత గొప్ప దేవాలయం ఒక పట్టణం, ఒక ఊరు అంతా అనుకున్నా కూడా ఒక్కోసారి కాదు, అది భగవత్ సంకల్పం వల్ల వారిచే జరపబడింది. కాబట్టి వారు చేసే ఈ మహాసంకల్పంలో మనందరం కూడా సమిధలం అవుదాం. ఎందుకంటే దేవాలయములో ఏ చిన్న సేవ చేసినా కూడా అది మన తరతరాలను కూడా కాపాడు. ఉదాహరణకు తిరుమలలో ఒక డేగ పావురాన్ని వెంటాడుతూ వస్తే పావురం రెక్కలతో ఆ దేవాలయంపై ఉన్నటువంటి ధూళిని అలా విదిలించిందట. అది మళ్ళీ మరుజన్మలో రాజకుమారుడై జన్మించింది. అంటే దేవాలయంలో అనుకోకుండానే దేవాలయ శుద్ధి జరిసి శుద్ధి చేసింది, కేవలం ఒక ధూళిని తుడిచింది. దాని ద్వారా దానికి ఉత్తర జన్మలలో మహా ఒక రాజకుమారుడు జన్మ వచ్చింది. అంటే దేవాలయంలో పాల్గొనడం ఎంత గొప్పది. మహా మహా ప్రవచనకర్తలు కూడా చెబుతూ ఉంటారు, దేవాలయంలో ఒక మనం ఎంతో కొంత ధనమో ధాన్యం ఇచ్చామనుకో, దాని ద్వారా ఒక వస్తువు తయారు. ఇప్పుడు దేవాలయ గోడ ఉంది, దాంట్లో ఒక ఇటుకను మనం ఇచ్చామనుకో, అది ఎన్ని తరాలు ఉంటే అన్ని తరాలు మన వంశం వర్ధిల్లుతుంది, అంత గొప్పది. కాబట్టి ఇటువంటి మహా గొప్ప దేవాలయ నిర్మాణం అతి వ్యయప్రయాసలతో కూడుకున్నది. కాబట్టి అందరం కూడా తను మనో ధనరూపేణ ఇక్కడ నిర్మించేటువంటి గురువుగారికి మనందరం కూడా సహకరిద్దాం. తద్వారా మన వంశ కీర్తి నిలిచిపోతుంది. ఎందుకంటే ఈ దేవాలయం కొన్ని రోజుల్లో మహాక్షేత్రం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నిస్వార్థంగా నిష్కల్మషంగా పూజలు అర్పించేటువంటి గురువుగారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా వాస్తురీత్యా కూడా చక్కగా నైరుతిలో పర్వతం, ఈశాన్యంలో జలధార ఉంది. కాబట్టి ఇది కొన్ని రోజులు ఒక గొప్ప క్షేత్రం అవుతుంది. ఈ క్షేత్రంలో మనవంతు సేవ కూడా ఎందుకు ఉండకూడదు? కాబట్టి అందరం కూడా ఏ రూపకంగానైనా సేవ చేద్దాం. ఈ దేవాలయ నిర్మాణం అత్యద్భుతంగా జరగాలని, ఆ పరమేశ్వరుని, ఆ సీతారామచంద్రుల యొక్క కృప ఉండాలని అందరం వేడుకుందాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.